హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మునక్కాయ వంకాయ టమాటా చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తానో చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక వంకాయ, మునక్కాయ ముక్కలు, టమాటాలు రెండు, ఉల్లిపాయ ఒకటి. ముందుగా వీటిని కట్ చేసుకుందాం. ముందుగా మనకు తగినంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి ఫ్రెండ్స్. పక్కనే అన్నం కూడా పెట్టుకునేసాను ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలబెట్టాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కల్లుప్పు, పసుపు, టమాటాలు బాగా మగ్గాక మునక్కాయలు, వంకాయ వేసేయాలి ఫ్రెండ్స్. వేసి బాగా కలబెట్టాలి. మనకి కారానికి తగినంత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక స్పూన్ కారం వేసాను. కారం వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు మనకు తగినన్ని వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
నేను రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని బాగా కలియబెట్టాలి. బాగా మగ్గనియాలి ఫ్రెండ్స్. కూర మాత్రం దగ్గర పడితే చాలు, దింపేసుకోవచ్చు. ఒకసారి చూద్దాం. సూపర్ సూపర్ ఫ్రెండ్స్, బాగుంది.